నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీల పొత్తులు కన్ఫామ్ కావటం, సీట్లు కేటాయింపులు శరవేగంగా జరిగిపోవటం, ఇక అభ్యర్థుల ప్రకటనే మిగిలింది. ఈ నేపథ్యంలో వైస్సార్సీపీ కూడా చాలా వ్యూహాత్మకంగా ఎన్నికలలో ఎలా విజయం సాధించాలి, కూటమిని ఎదుర్కొని మళ్ళా అధికారంలో రావడానికి వైస్సార్సీపీ అధిష్టానం సరికొత్త ఆలోచనతో ముందుకు వెళ్తుంది. మరి ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించిన వైస్సార్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో వైస్సార్సీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. మరి జనసేన, టీడీపీ, బీజేపీ. మరి జనసేన అయితే గోదావరి జిల్లాల మీదే తన పట్టు నిలుపుకునే ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఏపీలో గోదావరి జిల్లాలు రాజకీయంగా ఒక చర్చకు దారితీస్తున్న క్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైస్సార్సీపీ కూడా తన బలాన్ని, ప్రస్తుతం ఉన్న బలాన్ని తగ్గకుండా పెంచుకునే దిశగా అడుగులు వేయడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అత్యవసరంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైస్సార్సీపీ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలతో మీటింగ్ పెట్టారు. ఈ మీటింగ్లో మరి చాలా కీలకమైన అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఉన్న తాజా రాజకీయ పరిస్థితి పైన జగన్మోహన్ రెడ్డి గారికి అందిన సర్వేల ఆధారంగా అభ్యర్థులతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి ఇంకా మెరుగుపడవలసిన నియోజకవర్గాలు ఏమైనా ఉంటే, ఇంకా సమయం లేదు కాబట్టి మెరుగుపడిన మెరుగుపడే విధంగా, ప్రజల్లో దగ్గర అయ్యే విధంగా ఏ విధంగా వ్యవహరించాలని దాని మీద కూడా ఆయా వైస్సార్సీపీ ఇన్ఛార్జీలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా ఉన్న నాయకులు నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటన చేస్తున్నారు. కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు అయితే గ్రామాల్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో నిత్యం ప్రజల్లో ఉంటున్నారు.
కొన్ని నియోజకవర్గాల్లో సర్వేల ఆధారంగా కొన్ని నెగిటివ్ వాతావరణం కనిపిస్తున్న క్రమంలో వారిని కూడా సెట్ చేసుకోమని, ముఖ్యంగా ఈరోజు ఉభయ గోదావరి ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, రేపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎమ్మెల్యేలతో ఇన్ఛార్జీలతో కూడా వైస్సార్సీపీ అధిష్టానం ప్రత్యేకంగా సమావేశం అవడానికి కూడా సన్నాహాలు చేసుకుంటున్నారు. రేపు తూర్పుగోదావరి జిల్లా సంబంధించిన వాళ్ళతో కూడా ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైస్సార్సీపీ ఇన్ఛార్జీలతో జరిగే మీటింగ్లో చాలా కీలకమైన అంశాల మీద చర్చించనున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల పద్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఉన్న పద్నాలుగు స్థానాల్ని ఎక్కడా కూడా తగ్గేదిలే అన్నట్టుగా ఎక్కడా కూడా తగ్గడానికి వీలు లేకుండా అన్ని స్థానాల్లో వైస్సార్సీపీ జెండా రెపరెపలాడాలనేది జగన్ గారి యొక్క లక్ష్యం. మరి ఆ దిశగానే వాళ్ళ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని వైస్సార్సీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలతో ఇన్ఛార్జీలతో కూడా మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లోని చాలా అంశాల మీద వాళ్ళకి దిశానిర్దేశం చేయడంతో పాటు ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలి, పొత్తుల్లో వస్తున్న పార్టీల్ని ఏ విధంగా ఢీకొనాలి, విజయం సాధించాలి, వాటిపైన కూడా సుదీర్ఘంగా కొన్ని సూచనలు చేసే అవకాశం ఉంది. మరి ఈవేళ సీఎం గారి మీటింగ్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైస్సార్సీపీ ఇన్ఛార్జీలు సిట్టింగులతో మీటింగ్ అయిన తర్వాత రేపటి నుంచి వాళ్ళ వ్యూహం ఎలా ఉండబోతుంది, ఒకవేళ ఇప్పటివరకు ఉన్న ఇన్ఛార్జీలు లేదా ఇప్పటివరకు ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు మరి జగన్ గారికి వచ్చిన సర్వేల్లో ఎక్కడైనా మైనస్ కనిపిస్తే శుతిమెత్తంగా హెచ్చరించడం, సూచనలు ఇవ్వడం, ఇంకా మార్పు లేదనుకుంటే అవసరమైతే క్యాండిడేట్లను కూడా మార్చడానికి కూడా వైస్సార్సీపీ అధిష్టానం వెనుకం చేసే ప్రసక్తి లేదని చాలా క్లారిటీగా ఉన్నట్టు మనకున్న సమాచారం. ఈ క్రమంలో ఏం జరుగుతుంది, అభ్యర్థుల ఎంపిక జరుగుతుందా, ఒకవేళ సర్వేల ఆధారంగా ఇంకా మైనస్లు ఉంటే ఖచ్చితంగా అభ్యర్థుల్ని మార్చే ప్రయత్నమే వైసీపీ అధిష్టానం చేసే ఆలోచన జరుగుతుంది. మరి ఆ పరిస్థితికి ఏ నియోజకవర్గం ఉందనేది మరి ఇవాళ ఈ ఇవాళ ముఖ్యమంత్రి గారి దగ్గర జరిగిన చర్చ అనంతరమే బయటకు వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీ విజయ పందాలో నడవడానికి, విజయబావుట ఎగరవేయడానికి అనుసరించాల్సిన వ్యూహాలపైనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ మీటింగ్ ఏర్పాటు చేశారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.